గోదావరిఖని కోదండ రామాలయం చైర్మన్ గా కాంగ్రెస్ నాయకులు గట్ల రమేష్ నియమితులయ్యారు. ఈ నేపథ్యంలో శుక్రవారం సాయంత్రం ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆలయ కమిటీ చైర్మన్ గట్ల రమేష్, కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రీరామనవమి వేడుకలను గతంలో కంటే వైభవంగా నిర్వహించేలా సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపారు. తమకు ఆలయ కమిటీ పదవులను కల్పించిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్కు గట్ల రమేష్తో పాటు కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఆదివారం కోదండ రామాలయంలో జరిగే శ్రీరామనవమి వేడుకలకు ప్రజలు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
నమస్కారం. ఈరోజు మన గోదావరిఖని పట్టణంలోనే ఎంతో ప్రాముఖ్యత కలిగిన శ్రీ కోదండ రామాలయం ఆలయ కమిటీకి మా అందరినీ ఈరోజు ఉత్సవ కమిటీ సభ్యులుగా నియమించినందుకు, ఇంత గొప్ప కార్యం మా మీద నమ్మకంతో ఉంచిన మా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మా నియామకానికి సహకరించిన మా మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారికి, స్థానిక ప్రజాప్రతినిధులు మా ఎంపీ గారికి, అదేవిధంగా మా మాంకాల సామన్నకు, బొంతల రాజేష్ అన్నకు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాతో పాటు ఎన్నికైన సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇంత గురుతర బాధ్యత మా మీద ఉంచినందుకు మా ఎమ్మెల్యే గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే ఈ శ్రీరామనవమికి మా వంతుగా శక్తి వంచన లేకుండా కృషి చేసి, మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల మేరకు, ఆయన సూచనల మేరకు కని వినగ విని ఎరగని రీతిలో శ్రీ రామాలయం ఉత్సవం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఏ ఆధ్యాత్మిక కార్యక్రమాలైనా మా ఎమ్మెల్యే గారు ముందుండి, అది మతాలకు అతీతంగా రంజాన్ కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, సమ్మక్క జాతర కావచ్చు, మీరు ఇక్కడ గోదావరిఖని ప్రాంతంలో ఏ ఆధ్యాత్మిక కార్యక్రమానికైనా చొరవ తీసుకొని ముందుండి ఒక ఉత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించేందుకు మా ఎమ్మెల్యే గారు ఎంతో తపన పడుతుంటారు. అదేవిధంగా ఈరోజు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా అత్యధిక ఆధునిక సౌకర్యాలతోటి పూర్తి సౌకర్యవంతంగా శ్రీ రాములవారి కళ్యాణం నిర్వహించేందుకు మా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మా అందరినీ అధికారికంగా కమిటీ సభ్యులుగా నియమించి మాకు ఈ గొప్ప కార్యం అప్పచెప్పడం జరిగింది. మేము మీ పాత్రికేయుల ద్వారా గోదావరిఖని పట్టణ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, లోక కళ్యాణం కోసం, లోక కళ్యాణార్థం జరిగే ఈ రాములవారి కళ్యాణాన్ని కనుల పండుగగా వీక్షించేందుకు తండోపతండాలుగా ఈ గోదావరిఖని ప్రాంత ప్రజలంతా తరలి రావాలని, మీ అందరికీ ఎలాంటి అవక అసౌకర్యం కలగకుండా, ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఇక్కడ అన్ని హంగులతో, అన్ని సౌకర్యాలతో ఇక్కడ ఏర్పాట్లు చేయడానికి మీ ఇక్కడ కమిటీ సభ్యులం అందరము మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మీ అందరి సేవకులుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మన గౌరవ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు వారి ఆదేశానుసారం నేను ఇక్కడ నియమింపబడడం, ఒక భాగంగా, ఒక సభ్యురాలుగా నియమింపబడడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యంగా ఒక దైవ కార్యంలో ఒక భాగంగా నన్ను ఉంచినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you one and all.
ఈ కమిటీ సభ్యులుగా నియమించినందుకు ఆ యొక్క ఎమ్మెల్యే గారికి మరియు మహంకాళి స్వామి, మా కచ్చ రమేష్ గారికి మరి వీరందరికీ మా హృదయపూర్వకమైన నమస్కారాలు. రెండవది, గత పన్నెండు సంవత్సరాల బట్టి ఇక్కడ ఏడు క్వింటాల బియ్యం పులిహోర చేయించి భక్తులకు మేము వితరణ చేస్తున్నాం. కిరాణా మర్చెంట్ అసోసియేషన్, నేను కాదు, మా వ్యాపారస్తులం అందరం కలిసి, రైస్ మిల్లర్స్ కూడా ఇందులో మేము పులిహోర చేయించి ప్రతి భక్తులందరికీ మేము పులిహోర వితరణ చేస్తున్నాం. కాబట్టి అందరూ ఆ భక్తులందరూ క్యూ పద్ధతిలో, అంటే ఒకరికొకరి మీద పడకుంటూ క్యూ పద్ధతిలో ప్రసాదం అంతా తీసుకొని ప్రసాదం తీసుకొని పోగలరని మా యొక్క మనవి.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మహంకాళ స్వామి, కాల్వలింగస్వామి, ముస్తఫా, కొలిపాక సుజాత, పాతపల్లి ఎల్లయ్య, దాసరి విజయ్, ఆలయ కమిటీ సభ్యులు వజ్జ వెంకటేశ్వర్లు, మారంగుల కృష్ణప్రియ, నలుమాసు సత్తయ్య, ఆడెపు దశరథం, మిడిదొడ్డి ప్రవీణ్, వనజరాణి తదితరులు పాల్గొన్నారు.